కాంట్రవర్సీలకి అడ్డాగా ఆర్జీవి ఉంటారేమో అనిపిస్తుంది కొన్ని కొన్ని సందర్భాలు మనం చూసుకున్నట్టయితే. మరి ఆర్జీవీకి సంబంధించినటువంటి ఇంటర్వ్యూస్ కానీ, ఆర్జీవీకి సంబంధించినటువంటి మూవీస్ కానీ, లేకపోతే మూవీ ప్రమోషన్లో ఆయన మాట్లాడే తీరు కానీ, ఇలా ప్రతిదీ కూడా కాస్త యూనిక్గానే అనిపిస్తుంది. అలాంటిది ప్రస్తుతానికి ఆర్జీవీ ఒక కేసు విషయంలో కొంచెం స్ట్రగుల్ అవుతున్నారా అంటే అవునని సమాధానం వినిపిస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అంశంలో అంటే ఎన్నికలకు ముందు వ్యూహం అనే ఒక సినిమాతో టీడీపీ అధినేత chandrababu నాయుడు గారు అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఉద్దేశించి ఆయన కొంచెం వ్యక్తిగతంగా పోస్టులు చేశారని, వ్యక్తిగతంగా వాళ్ళని కొంచెం ఇబ్బంది పెట్టే పోస్టులు చేయడం జరిగిందని, ఆ అంశం మీద ఆర్జీవీ మీద రామలింగయ్య అనే ఒక వ్యక్తి ఒంగోలులో ఒక కేసు అయితే పెట్టడం జరిగింది. అదే అంశంలో ఒంగోలు రూరల్ పోలీసులు ఆర్జీవీకి ఏదైతే ఆ ఎఫ్ఐఆర్ కేసుకి సంబంధించినటువంటి ఆ పత్రాలను వాటిని జారీ చేయడం జరిగింది. సో మరి ఆర్జీవీ ఈ నెల 19వ తారీఖున అతను ఫస్ట్ పోలీస్ స్టేషన్కి అటెండ్ అవ్వాల్సి ఉంది. బట్ నాకు ఒక 5 రోజులు గడువు కావాలని ఆర్జీవీ అడగటం, దాని తర్వాత 25th దాన్ని పోస్ట్ పోన్ చేయడం, మరి 25th కూడా ఆర్జీవీ అటెండ్ అవ్వకపోవడంతో పోలీసులు ఒంగోలు నుంచి నేరుగా హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో తన నివాసానికి రావడం జరిగింది. సో మరి నివాసానికి వచ్చినప్పుడైతే ఆర్జీవీ ఇంట్లో లేరు. మరి పోలీసులు ఆరా ప్రకారం ఆయన ప్రస్తుతానికి తమిళనాడు కోయంబత్తూరులో ఉన్నారని, మొదట ఒక వివాహ వేడుకకు అటెండ్ అవడానికి వెళ్ళానని ఆయన తరపున న్యాయవాది ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడడం జరిగింది. ఇక తాజాగా ఆయన మరొక ట్వీట్ చేయడం అంటే ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది ఇదే అంశంలో. ప్రస్తుతానికైతే నేను ఒక సినిమా షూటింగ్లో ఉన్నాను. సో మరి నేను ఇమీడియట్గా ఇప్పుడు మీరు ఏదైతే నాకు సంబంధించినటువంటి కేసుకి సంబంధించిన అంశంలో నన్ను అటెండ్ అవ్వమని మీరు అడుగుతున్నారో ఈ అంశంలో నేను అక్కడి వరకు రావాలి అని అంటే ప్రస్తుతానికి నేను సినిమా షూటింగ్లో ఉన్నాను కాబట్టి ప్రొడ్యూసర్కి భారీ నష్టం వస్తుంది. సో నా కమిట్మెంట్ ప్రకారం నేను సినిమా అయిపోయిన తర్వాత లేకపోతే ప్రొడ్యూసర్కి నేను ఇచ్చినటువంటి డేట్స్ ప్రకారం ఆ డేట్స్ అన్ని అయిపోయిన తర్వాత నేను తిరిగి ఖచ్చితంగా అటెండ్ అవుతాను, ఏపీ పోలీసుల్ని కలుస్తాను అని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. అంతవరకు బాగుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో మరొక అంశం కూడా చాలా బలంగా వినిపిస్తుంది. అది ఏంటి అని చూసుకున్నట్టయితే ఆయన వీడియో రిలీజ్ చేయడం వరకు అయితే బాగుంది, కానీ ఆ వీడియోలో కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. సో నేను వ్యూహం సినిమాకి సంబంధించి అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు, నేను ఎవరినైతే కొంచెం హర్ట్ చేశానని వాళ్ళకి అనిపించిందో వాళ్ళ మనోభావాలు దెబ్బతినలేదు, కానీ వేరొకరి మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయి ఫస్ట్ నాకు కావాలి. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే వేరొకరి మనోభావాలు దెబ్బతిన్న అంశంలో ఏ విధంగా కేసు పెడతారు, మరి ఏ సెక్షన్ల కింద నన్ను అరెస్ట్ చేస్తారు, ఇలాంటి ఎన్నో అంశాలు ఆర్జీవీ ఆ వీడియోలో రిలీజ్ చేయడం జరిగింది. మరి దీనికి సమాధానం మరి ఎవరైతే కేసు పెట్టారో వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారనేది ఇంకా క్లారిటీ రాలేదు. సరే చూద్దాం. మొత్తానికైతే ఆర్జీవీ ప్రస్తుతానికైతే నేను సినిమా షూటింగ్లో ఉన్నానని ఆయన చెప్పడం జరిగింది. బట్ ఆర్జీవీ కనిపించకుండా పోయారు, ఆర్జీవీ పరారీలో ఉన్నారని కొన్ని వార్తలు మనం చూసాం సోషల్ మీడియా వేదికగా. ఇంకా కొంచెం కొన్ని అంశాలు కూడా మనం చూసాము. ఆర్జీవీకి టాలీవుడ్కి సంబంధించినటువంటి ఒక హీరో షెల్టర్ ఇచ్చారని, ప్రస్తుతానికి ఆయన వాళ్ళ ఇంట్లోనే ఉన్నారని, ఇలాంటి కొన్ని అంశాలు కూడా సోషల్ మీడియా వేదికగా మనం చూస్తూనే ఉన్నాం. సో మరి మొత్తానికి వీటన్నిటికీ చెక్ పడాలంటే ఆర్జీవీ మరి సినిమా షూటింగ్ ఫినిష్ చేసుకొని పోలీసులకి దగ్గరకు వచ్చి మరి దానికి సంబంధించినటువంటి కేసుకి సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడతారా లేదా అనేది ఇప్పుడు కొంచెం హాట్ టాపిక్గా మారింది. సో మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.